హలో అయ్యా, ఎలక్ట్రీషియన్ చొప్ప శివానందలహరి గారు ఫోన్ అండి ఇది? ఆ, ఓకే సార్. అదే అండి, ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఆ, మరి ఇప్పుడు మా ఇల్లు మీకు శివాలయం పక్కనే తెలుసు కదా, పద్నాలుగు ఒకటి పన్నెండు. ఆ, ఆ. అదే మాకు ఈ ఎలక్ట్రికల్ బల్బులు ఫ్యాన్లు కొన్ని కొన్ని చాలా సమస్యగా ఉంది సార్. ఆ విషయం మీకు చెబుదామని ఆ, ముందు నేను చెప్పానేవండి కంటిన్యూగానే, ఎందుకంటే మళ్ళీ నేను మర్చిపోతాను కొన్ని విషయాలు. ఇప్పుడు మా ఇంట్లో విషయం ఎలా ఉందంటే అండి, బల్బులు అండి, ఆరు బల్బులు ఉన్నాయండి, మూడు ఫ్యాన్లు ఉన్నాయి, ఒక టీవీ ఉంది, ఆ, ఒక కుక్కర్ ఒకటి ఉంది, మిక్సీ ఒకటి ఉంది, వాషింగ్ మిషన్ ఒకటి ఉంది. అయితే ఎలా ఉందంటే అండి, వాషింగ్ మిషన్ వేస్తే కుక్కర్ పని చేయట్లేదు, కుక్కర్ వేస్తే టీవీ పని చేయట్లేదు, మరి టీవీ వేస్తే ఇక్కడ బల్బులు పని చేయట్లేదు, పోనీ బల్బులు వేస్తే ఇక్కడ ఫ్యాన్ పని చేయట్లేదండి. ఎంత సమస్య ఉందన్నమాట అండి మా ఇంట్లో. ఏంటో అర్థం అవట్లేదండి. ఒకదానికి ఒకదానికి ఈ లింకులు ఎలా వచ్చినాయో, ఈ లింకులు ఎలా పెట్టాడో మరి ఫస్ట్ చేసినటువంటి ఎలక్ట్రీషియన్ నాకు అర్థం అవట్లేదు. అందుచేత మీరు తప్పకుండా మీరు ఎప్పుడు వస్తారు, మా ఇల్లు తెలుసు కదా, ఆ టైంకి మీరు ఒకసారి వచ్చి చూసి. ఆయా ఆ, అలాగే అండి. ఆ, ఎవరండి? ఆ, మీరు ఎలక్ట్రీషియన్ శివానందలహరి గారు కాదా? మరి ఈ ఫోన్ ఎవరిదైనా అడిగినప్పుడు శివానందలహరి గారిదేనా అని అడిగినప్పుడు అవునండి అన్నారు. ఆ, ఫోన్ శివానందలహరి గారిదేనా మాట్లాడేది మీరు ఆయన అసిస్టెంట్ పక్కా ఇంటి అతనా, మీకు ఎలక్ట్రీషియన్ కాదా మీరు, మీ గురించి తెలియదు. మరి నేను చెప్పేదంతా మీరు ఎలాగన్నారండి, ఎందుకన్నారండి, ఎందుకు మీకు ఈ విషయాలన్నీ కాదండి చెప్పాలి కదా మీరు. నేను ఎలక్ట్రీషియన్ కాదండి, ఫోన్ అయిందే కానీ ఎలక్ట్రీషియన్ కాదు, పక్కింటి ఆయన్ని మేము ఫోన్ ఎత్తేనా అయింది ఇక్కడ పెట్టుకుని వెళ్ళారని మీకు చెప్పాలి. ఇదంతా మళ్ళీ నేను ఆయనకి ఎక్కడ చెప్పగలను? మీరు చెప్పండి ఆయనకి, నేను నా విషయాలన్నీ ఇలా పలానా ఫోన్ చేశారు శర్మ గారు అని చెప్పేసి చెప్పండి. అయ్యో మీరు కొంచెం ఫోన్ మాట్లాడడం కూడా తెలుసుకోవాలి సార్. ఆ, నేను ఫోన్ ఎత్తి ఫోను పలానా ఆయనదేనా అన్నప్పుడు కా- అవునండి ఆయనదే కానీ మాట్లాడేది నేనండి అని మీరు చెప్తే నేను ఈ- ఇదంతా మానేద్దరు కదా. ఎక్కడ బాధండి బాబు ఇది, ఫోన్ మాట్లాడడం నేర్చుకోకపోతే ఎలా సార్? ఆ, ఉంటానండి, ఆ, నేను ఫోన్ చేశానని చెప్పండి చాలు. ఓకే.